నరసరావుపేటలోని సత్తెనపల్లి రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో, పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 17వ తేదీ బుధవారం సామూహిక హనుమాన్ వ్రతాలు. నరసరావుపేటలోని సత్తెనపల్లి రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో, పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 17వ తేదీ బుధవారం సామూహిక హనుమాన్ వ్రతాలు జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. కావున నరసరావుపేట పరిసర ప్రాంత ప్రజలు హనుమాన్ వ్రతాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసినదిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమ ఆలయ అధ్యక్షులు బచ్చు సత్యనారాయణ, కార్యదర్శి గంధం వెంకట సూర్యనారాయణ, కోశాధికారి మైలవరపు ధనుంజయ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఆ వ్రతం ఏంది, కంకణం ఏంటి, హనుమంతుడు ఏంది, హనుమంతుడు అంటే నా జెండాపై, మా రథంపై ఉండే జెండాపై కపిరాజుడు, అటువంటి వ్రతం చేయడం ఏంటి అని చెప్పి ఆ కంకణాన్ని అవమానించేసి ఆ కంకణాన్ని తెంపిస్తాడు. ఆ కంకణ అవమానంతో ఇదే అయినందువలన ద్రౌపది వస్త్రాభరణం అయ్యే అగౌరవం అవుతుంది. అదే కాకుండా ఆ కంకణానికి 13 ముళ్ళు వేసి ఉంటుంది ఆ తోరణానికి. ఆ తోరణం 13 ముళ్ళు ఉన్నటువంటి తోరణాన్ని తెంపడం వల్ల 13 సంవత్సరాలు అరణ్యవాసానికి పోతాడు. అటువంటి అరణ్యవాసానికి పోయిన తర్వాత వ్యాస భగవానుడు చెప్తాడు ఏమని అంటే, అయ్యా అర్జున, అందరూ బాగున్నారా అంటే ఏం చెప్పమంటారు గురుగారు, ఇలాంటి పరిస్థితి ఇలా వచ్చింది అది ఇదంటే, నాయనా నువ్వు హనుమత వ్రతం చేసినటువంటి కంకణాన్ని తెంపావు, ఆ వ్రతాన్ని నువ్వు ఇప్పుడు చేసుకో, మళ్ళీ నీ రాజ్యం నీకు వస్తుంది నాయన అని చెప్పి ఆ వ్యాస భగవానుడు ఆ వ్రతాన్ని గురించి వివరించి ఆ వ్రతం చేయిస్తాడు. ఆ చేయటం వల్ల ప్రభావంతో మళ్ళీ అర్జునుడు పంచపాండవులందరూ కూడా తన రాజ్యాన్ని సొంతం చేసుకొని సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉన్నారు. ఇట్లే దేవతలు చేయించినటువంటి వాటి వ్రతము ఈ హనుమంతు వ్రతము. అలా కావున భక్త మహాశయులందరూ కూడా ఈ వ్రతంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి శ్రీ మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహ ప్రాప్తులు కావాల్సిందిగా కోరుచున్నాం.